హాయ్ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈ వీడియో రుద్రవత్తిని ఏ విధంగా చేయాలనేది మీతోటి షేర్ చేయబోతున్నాను. కంపల్సరీ శివరాత్రికి రుద్రవత్తి అయితే ముట్టించుకుంటాము. మనం పత్తితోటి సన్నగా దారం తీసి ఈ విధంగా చుట్టుకోవాలి. అలా తీయరాని వాళ్ళ కోసం ఇలాంటి పూజా స్టోర్లో రెడీమేడ్ ఉండలు అయితే దొరుకుతాయి. దీని కాస్ట్ వచ్చేసి two fifty or three hundred అయితే ఉంటుంది. ఇలాంటి ఉండను ఒకటి కొని పెట్టుకున్నామనుకో ఇంట్లో చాలా డేస్ వరకు ఉంటుంది. ఇలాంటి దారపోగుని మనకు నాలుగు వేలు బెత్తడు ఇలా నాలుగు వేలకు మూడు వందల అరవై ఐదు చుట్లయితే అదే విధంగా చుట్టాలి. వీడియోలో చూసిన విధంగా మూడు వందల అరవై ఐదు మనం లెక్క పెట్టుకుంటూ చుట్టాలి. చుట్టితే లాస్ట్ ఫైనల్గా ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మూడు వందల అరవై ఐదు చుట్టితే ఇంత మన్ ఇంత పెద్దగా అయితే వస్తుంది. అదే నాలుగు వేలకు చుట్టకుండా రెండు వేలకి మూడు వేలకి చుడితే చిన్నగా వస్తుంది. ఇప్పుడు మూడు వందల అరవై ఐదు చుట్లు తిప్పేసిన తర్వాత దానికి కొలికి అంటారు, పైకి వత్తి పెట్టడానికి ముప్పై మూడు చుట్లు అయితే చుట్టాలి. ఇదే విధంగా ముప్పై మూడు చుట్లు చుట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ వత్తి ఆ వత్తి దగ్గరికి తీసుకొని ఈ ముప్పై మూడు పోగుల వత్తి మూడు వందల అరవై ఐదు పోగుల వత్తిలో అలా పెట్టేసి వీడియోలో చూసిన విధంగా పైకైతే ఈ విధంగా గుంజేస్తే మనకు రుద్రవత్తి అయితే రెడీ అయిపోతుంది. ఇలా చేసి పెట్టుకొని శివరాత్రి రోజు ఆయిల్లో మనం తడిపేసి టెంపుల్లో ముట్టించుకోవడమే. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.